తెనాలి ఆర్టీసీ డిపోలో డ‌యల్ యువ‌ర్ డియం కార్యక్రమాన్ని డిపో మేనేజర్ ఏ రాజశేఖర్ నిర్వహించారు. ప్రయాణికుల నుంచి వచ్చిన పలు సమస్యలను వెంటనే పరిష్కరిస్తున్నట్లు ఆయన తెలియజేశారు.
తెనాలి ఆర్టీసీ డిపోలో డ‌యల్ యువ‌ర్ ఆర్టీసీ డియం కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ ఏ రాజశేఖర్కు ప్రయాణికులు ఫోన్ ద్వారా పలు సమస్యలు తెలియజేయడంతో పాటు పలు సూచనలు కూడా చేశారు. ఈ సందర్భంగా డిఎం రాజశేఖర్ మాట్లాడుతూ ఉదయం 10:30 గంటల నుండి 11:30 గంటల వరకు గంట పాటు నిర్వహించిన డ‌యల్ యువ‌ర్ డియం కార్యక్రమానికి 12 మంది దాకా ప్రయాణికులు వివిధ సమస్యలపై తమ ఫిర్యాదులు, అభిప్రాయాలు తెలియజేశారని చెప్పారు. ప్రయాణికులు తన దృష్టికి తీసుకొచ్చినటువంటి వివిధ సూచనలు, సమస్యలను పరిగణలోనికి తీసుకొని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని డిపో మేనేజర్ రాజశేఖర్ తెలియజేశారు.
ఆలపాడు చుండూరు వస్తుంది సార్.
ఓకే ఓకే. ముందు గుంటూరు టూ డిపో వాళ్ళు ఆలపాడు నైట్ అవుట్ పెట్టారు కదా.
అవునండి, అంటే సహజంగా గుంటూరు కానీ రేపల్లె డిపో వాళ్ళు కానీ ప్రయత్నం చేయాలండి. వాళ్ళ ఫోనింగ్ కార్యక్రమం లేదని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
సార్ ఇది మేము గుంటూరు టూ డిపో వాళ్ళకి ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తాం సార్. ఆ సార్ నంబర్ కూడా లాస్ట్లో 21, నాది 22, సార్ది 21.
సార్ అవునండి,
నేను ఇప్పుడే మీ కాల్ని, మీ ఆ రిప్రజెంటేషన్ని వెంటనే నేను ఫార్వర్డ్ చేస్తానండి. ఓకేనా?
చాలా సంతోషం sir.
Thank you sir, thank you, thank you.
ఒకసారి సెంటర్లో చాలా మంది అడుగుతుంటారంట సార్, నన్ను సలహా అడుగుతుంటారండి, బస్ కావాలని ఎప్పుడన్నా మీ ఫోనింగ్ కార్యక్రమం ఉంటే తెలియజేయమని చాలా మంది అడుగుతుంటుంటారు.
తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం, తప్పకుండా సార్, తప్పకుండా,
భట్టిప్రోలు మా షాప్ ముందే బస్సులు ఆగుతాయండి.
తప్పకుండా సార్, చేస్తాం సార్. అలాగే.
చాలా సంతోషం sir, thank you, thank you.
Thank you sir, thank you, thank you.
Tenali నుంచి ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం, భద్రాచలం వచ్చు సార్, ఏమన్నా అవకాశం ఉంటే.
Tenali Dwaraka Tirumala అంత మటుకైతే ప్రపోజల్ పెడతాం సార్. భద్రాచలం అది ద్వారకా తిరుమల ఏరే, భద్రాచలం ఏలే సార్ రూటు.
Okay sir.
భద్రాచలం వెళ్ళాలంటే మనం తెనాలి, ఇబ్రహీంపట్నం, మైలవరం మీదుగా తిరువూరు, వైరా ఆ రూట్ వెళ్ళాలి భద్రాచలానికి.
అవునండి. అంటే సైడ్ నుంచి వెళ్ళదు సార్. అంటే ఇటు కూడా వెళ్ళదు సార్. ద్వారకా తిరుమలకి జంగారెడ్డిగూడెం అటు భద్రాచలం ఉందండి. అంటే నా ఆలోచన ఏంటంటే, మీరు బస్సు సపోజ్ ద్వారకా తిరుమల వరకు పెట్టారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే కదా మేము వచ్చేది.
ఆహాహా, ఓకే. అవునులేండి,
నెక్స్ట్ డే అంటే మళ్ళీ టైం ఉంటుంది. అందుకు ఒకవేళ అవకాశం ఉంటే ఇటు డైరెక్ట్ అనమాట, ఇక్కడ స్టే చేసుకుని అటు వెళ్ళటానికి కానీ, లేకపోతే అటు స్టే చేసుకుని ఇక్కడ స్టే చేసుకుని రావడానికి కానీ కన్వీనియంట్ ఉంటుందని.
తప్పకుండా సార్, తప్పకుండా. మీ పేరు సార్?
ఏమండి, నా పేరు గంగాధరరావు సార్, కే.
మీ గంగాధర్రావు గారు. ఓకే సార్, తప్పకుండా ప్రపోజల్ పెడతాం సార్. నేను కొత్త బళ్ళు వచ్చినాక ఆ ప్రపోజల్ చూద్దాం సార్, తప్పకుండా. అలాగే అలాగే. ఈరోజు డైలీవర్ ప్రోగ్రాం కార్యక్రమం చేయటం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది ప్రయాణికులు మరియు senior citizens Tenali Ramalingeswarapeta old depot నుండి వహాబ్ చౌక్ మీదుగా పలకలూరు విజ్ఞాను మరియు పేరేచర్ల వరకు సిటీ సర్వీసులు నడపమని చెప్పి ఉన్నారు. దానిలో భాగంగా ఈ ప్రపోజల్స్ ఆల్రెడీ సిటీ బస్సులు ప్రపోజల్స్, ఎలక్ట్రికల్ బస్సులు మనం పెట్టి ఉన్నాం. అవి వచ్చిన వెంటనే వాటిని మనం తిప్పడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా తొందరలో ఏదైతే ప్రయాణికులు కోరారో అది అవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొంతమంది ప్రయాణికులు ఈ బస్సులు చేరిన చోట బస్సు ఆపట్లేదు బస్సు డ్రైవర్లని కొన్ని చోట్ల చెప్పి ఉండటం జరిగింది. వాటిలో భాగంగా కూడా అందరికీ డైలీ మేము కౌన్సిలింగ్ చేసి డ్యూటీ పంపిస్తూ ఉంటాం. అయినా సరే కొంత డ్రైవర్ కండక్టర్లకి మరలా ఈరోజు నుంచి కౌన్సిలింగ్ లాగా ఒక ఎడ్యుకేట్ చేసి ప్రయాణికులకి ఎటువంటి కంప్లైంట్ లేకుండా ప్రయాణికులతో ఫ్రెండ్లీగా ఉండే విధంగా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇద్దరు ప్రయాణికులు చిలువూరు నుంచి విజయవాడకి బస్సు అడిగి ఉన్నారు. అది ఆల్రెడీ గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళు ఎన్టీఆర్ బస్ స్టాండ్ ఎన్టీఆర్ జిల్లా వారు ఒకప్పుడు ఎప్పుడో 10 years back నడపడం జరిగింది. వారికి ఆ ప్రపోజల్ పెట్టి ఉన్నాం. వారు ఒకవేళ పెడితే తప్పకుండా పెట్టడానికి వీలుంటుంది. అదేవిధంగా కొంతమంది Tenali to Guntur non stop సర్వీసుల్ని పునరుద్ధరించండి అని చెప్పడం జరిగింది. అది చాలా తొందరలో మనం కొత్త సంవత్సరంలో ఆ తెనాలి గుంటూరు నాన్ స్టాప్ని కొత్త బస్సులు తీసుకొచ్చి వాటిని మన గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా మనం ఓపెన్ చేసుకోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెనాలి టు విజయవాడ సర్వీసులు కూడా మనం ఈ మధ్యకాలంలో అన్ని బస్సులు కొత్త సర్వీసులు పెంచడం జరిగింది. వాటిలో కూడా మనకి ప్రయాణికులు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరగటం జరిగింది. వారు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. సమస్యలు కానీ డ్రైవర్ కండక్టర్తో ఏదైనా బిహేవియర్లో కానీ లేకపోతే ఏదైనా సర్వీస్ కొత్త సర్వీసులు ఇప్పుడు కొంతమంది అడిగినట్టు కొత్త సర్వీసులు కానీ ఏదైనా కావాల్సిన యెడల ఏపీఆర్టీసీ డిపో మేనేజర్ గారిని సంప్రదిస్తే తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు ప్రయాణికులు కోరిన చోట బస్సులు తిప్పటం, వాటిని మనం చేయటమే మన ప్రధాన బాధ్యత. కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటానికి.